చాలా వరకు నేను పెట్టినటువంటి దాన్ 75 సీడ్ ఏ విధంగా ఉందని అయితే మిత్రులు కావచ్చు, మన సబ్స్క్రైబర్స్, మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే అడుగుతున్నారు. వారు మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం. కరెక్ట్గా 27, 28 రోజుల్లో స్పెషల్గా దీని ఒక మడిలో సెపరేట్గా నాటైతే వేయించిన. మీరు చూసేటువంటి ఇది దాన్ 75 ఫీల్డ్ అనమాట. ఈ దాన్ 75 ఫీల్డ్ మీరు వచ్చేసి చూడండి, అక్కడ ఒక కర్ర అయినది. దీనికైతే పొలం మంచిగా ఉంది, గంటలు కూడా బాగానే వచ్చినాయి. ఇప్పుడైతే మొత్తం ఈనుతుందన్నమాట. దీని కంకి అయితే డిఫరెన్స్ చూసినట్లయితే ఇది గింజ పూర్తిగా పాలు పోసుకోలేదు. గింజ పొడవు అయితే చాలా వరకు అయితే బాగానే ఉన్నది. చూడండి, గింజలు కూడా ఎక్కువ అనిపించింది. మీకు ఒక ఎగ్జాంపుల్ ఎట్లా చూపెడతా అంటే దీని గింజలు ఒకసారి లెక్క పెట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే నేను KNM 118 దొడ్డు రకం పెట్టిన, దానికి దీనికి తేడా చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. ఇది KNM 118లో ఉన్నటువంటి కంకి అనమాట. ఇది దాన్ 75లో ఉన్నటువంటి కంకి అనమాట. ఇది అంటే దాంట్లో the best కంకి తీసుకొచ్చిన. దీంట్లో ఇప్పుడే అంటే పూర్తిగా ఏమీ లేదు, అక్కడ ఏంటుంటే అదే కంకి తీసుకొచ్చిన అనమాట. దీనికి దీనికి తేడా ఏంటంటే దీనికన్నా ఒక 25% గింజలు ఎక్కువ ఉన్నట్టయితే నాకు అదే అనిపిస్తుంది. గింజలు కౌంట్ చేసుకున్నా కూడా ఫస్ట్ KNM 118 గింజలు చూద్దాం. 3 3 3 6 6 3 9 10 2 105 111 గింజలు. యావరేజ్గా 111 అంటే 115 గింజలు వేసుకుందాం దీనికి. KNM 118 దానికి సంబంధించిన దొడ్డు రకం, దానికి సంబంధించినటువంటి దీనికి కంకి చూద్దాం. దీనికి కంకిలు అయితే యావరేజ్గా ఇన్నే ఉన్నాయి. దీనికి ఎన్ని గింజలు చూద్దాం. అంటే 115 గింజలు అయితే దానికి వచ్చినాయి. దీనికి గింజలు ఒకసారి కౌంట్ చేసే ప్రయత్నం చేద్దాం. 4 5 5 3 8 2 10 8 80 గింజలు. ఇంత మటుకు 80 గింజలు. 4 204 208 208 211 215 220 గింజలు అయితే యావరేజ్గా వచ్చినాయి. 220 గింజలు. ఈ KNM 118 ఈ దొడ్డు రకానికి అయితే the best కంకే. దీంట్లో ఉన్నటువంటి ఒక కంకి అయితే తీసుకున్నా. దీంట్లో 220 గింజలు వచ్చినాయి, దీనికి 110 గింజలు అయితే వచ్చినాయి. ఇది సన్న రకం, ఇది దొడ్డు రకం. ఈ విధంగా అయితే నాకైతే కొద్దిగా తేడా అనిపించింది. చూడాలి మన మొత్తం ఫీల్డ్ మనం కోసినాక కానీ అర్థం కాదనమాట. పిలకలు కూడా మంచిగా అయితే అనిపించింది. ఇది దాన్ 75. దాన్ 60 కూడా సేమ్ దీనిలాగానే ఉంది. అది అక్కడక్కడ ఇప్పుడే పొట్ట దశలో ఉంది. దాని తర్వాత కూడా మీకు ఫర్దర్గా మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అవుతాం. దాని వీడియో కూడా దాని కంకిలో ఎన్ని గింజలు ఉన్నాయైతే మీకైతే చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటా.